పింక్ అండ్ గ్రీన్ చాలా బాగుంటుంది కదా. మధ్యలో మళ్ళీ ఇలా బాందిని ప్రింట్ వచ్చేసి
బాందని ప్రింట్ వచ్చింది. మళ్ళీ ఇది వచ్చేసి ప్రింట్, ఇదంతా వీవింగ్ అండి. ఇది మళ్ళీ టిష్యూ మిక్సింగ్, ఇది ప్లెయిన్.
కాక్టైల్ పార్టీస్కి అట్లా ఏదైనా ఫ్యాషనబుల్గా రెడీ అవ్వాలనుకున్నప్పుడు మంచి ఆప్షన్ ఇది. ఇంకా
టీనేజర్స్కి వాళ్ళకి కూడా స్పెషల్గా ఉండాలి అనుకుంటే చాలా బాగుంటుంది.
మీనాకారి వర్క్ అనేది శారీ మొత్తం వచ్చింది.
అవును
బార్డర్లో అయితే ఇంకా డీ డిజైన్, ఆ బర్డ్స్, ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉండే డిజైన్ అండి. చాలా బాగున్నాయండి. లైక్ మనకి ప్రీమియం లుక్ అయితే ఉన్నాయి. శారీ డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ, డ్యూయల్ కలర్స్ తోటి చాలా స్టైలిష్గా ఉందండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ క్రేప్లో వచ్చేసింది. ఇక్కడ బార్డర్ కూడా ఇలా వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ బార్డర్ అండి. మొత్తం బాందిని వీవింగ్తోనే వచ్చిందండి. ఇంక ఇది ఒక చీర ఉంటే ఎప్పటికీ ఓల్డ్ అవ్వదు, ఎప్పటికీ యూజ్ చేసుకునేలాగా ఉంటుంది. ఆరెంజ్ కలర్ ఇంకా అందరికీ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ కలర్. ఇంకా వీవింగ్ కూడా బాగుంది, డిజైన్ టెక్నిక్ అంతా ఇలా వచ్చేస్తుంది. చిన్న చిన్న ఈవెంట్స్ కూడా వేసుకెళ్ళచ్చు, కిట్టి పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళాలి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా అనుకుంటే కూడా చూడడానికి రిచ్ లుక్ ఉంది, రీజనబుల్ ప్రైస్లో.
అవును.
హాయ్ ఆల్, మీరందరూ ఎదురు చూస్తున్న స్మాల్ వీవింగ్ మిస్టేక్ sarees వచ్చేసాయండి. అన్ని ప్రీమియం రేంజ్ పైన ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ ఉండి అక్కడ డబల్ కంటే ప్లస్ రేట్లలో ఉండేవి ఎక్కడో వీవింగ్ మిస్టేక్ ఎక్కడుందో కూడా తెలియనంత చిన్న చిన్న మిస్టేక్స్ తోటి హాఫ్ ఆఫ్ the ప్రైస్లో ఇచ్చేస్తున్నారు Sri Gouri Collections. లావణ్య గారు బోడుప్పల్లో ఉంటారండి. మీరు ఇక్కడ విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు. ప్రతి చీరని మీకు మొత్తం చే ఓపెన్ చేసి చూపిస్తారు ఎక్కడ మిస్టేక్ ఉంది ఏంటి అనేది. చాలా చీరలకైతే అసలు కనిపించదు, అది ఎక్కడుందో కూడా మనం వెతికితే కానీ దొరకదు. అలాంటి వెరైటీస్ ఈ బోనాలు, అప్కమింగ్ శ్రావణ మాసం సీజన్కి మీకు ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయండి. చాలా ట్రెండింగ్ వెరైటీస్, అసలు మిస్ చేసుకోకండి. నచ్చితే డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ లావణ్య గారు.
హాయ్ అండి.
సో ఆషాఢంలో ఉండే బోనాలకి వాటికి సరిపడా ఆసమ్ కలెక్షన్స్ భలే ఉన్నాయి. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా వచ్చాయండి సార్?
మనకి థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు వచ్చాయండి.
ఓ సూపర్.
థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు.
మీరు కట్టుకున్నది చాలా చాలా బాగుంది. ఎంత పడుతుంది?
అవునండి. ఇది మనకి త్రీ థౌజండ్ పడుతుంది.
Only three thousand.
Only three thousand.
అంటే ఇది వీవింగ్ మిస్టేక్ ఉంటుందా? Full new
Weaving mistake అనే వచ్చాయి మనకి. బయట యాక్చువల్గా అయితే ఇవి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఉన్నాయి, మనకి టూ త్రీ థౌజండ్లో వచ్చేస్తున్నాయి ఇవి మనకి.
ఎక్కడ ఎక్కడుంటాయి వీవింగ్ మిస్టేక్స్?
అసలు నేను ఒక ఫోర్ ఫైవ్ sarees ఓపెన్ చేశాను చూడండి. ఇక్కడ జస్ట్ ఇంతే వీవింగ్ మిస్టేక్ అంటే ఇంతే, డ్యామేజ్ హోల్స్ అట్లా ఏమీ ఉండవు, అంతే.
ఓకే, ఏదైనా చిన్న చిన్న థ్రెడ్స్ అవి ఇవి పోవడం. ఓకే, నైస్ అండి. సో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నట్టున్నాయిగా.
చాలా ఉన్నాయండి ఇందులో అయితే.
ఈ కలర్లో ఎన్ని పీసెస్ ఉన్నాయి?
ఈ కలర్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఉన్నాయి
ఓకే, ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేస్తారో వాళ్ళకి వస్తుంది.
వాళ్ళకి.
చాలా బాగుంది, భలే ఉందండి చీర అయితే. So one by one open చేసి చూపిస్తాము, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఏమొస్తుందండి ఇది?
ఫ్యాబ్రిక్ రంకాటే అంటున్నారు దీన్ని కూడా. మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, పళ్ళు కూడా హెవీగా వస్తుంది, బ్లౌజ్ కొంచెం సింపుల్గా వస్తుంది, బిగ్ బార్డర్ మనకి.
ఓకే ఓకే. సో ఇదేంటంటే మీనాకారి వర్క్ అనేది శారీ మొత్తం వచ్చింది.
అవును,
బార్డర్లో అయితే ఇంకా డీ డిజైన్, ఆ బర్డ్స్, ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉండే డిజైన్ అండి. అది మనకు వీవింగ్ మిస్టేక్లో ఇట్లా హాఫ్ రేట్లో దొరకడం చాలా గ్రేట్ అనమాట. చాలా ఎఫర్ట్ పెడితే కానీ దొరకవండి ఇలాంటివి. సో బాగుంది. Three thousand షిప్పింగ్ అడిషనల్ అండి?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, అదే కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ ఇది, ఇంకొంచెం బిగ్గర్ బార్డర్. ఇది ఎవరికైనా హాఫ్ sarees చేయించుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా, మీది బొటిక్ కదా, సో ఎవరైనా మీరు ఇక్కడ తన దగ్గర చేయించుకోవాలన్నా చేయించేసుకోవచ్చు.
చాలా బాగుంటుందండి. అవునండి, చేయించేసుకోవచ్చు.
సో ఇదంతా జరీ లాగా సాఫ్ట్గా ఉంటుంది material, full body hugging material అండి. పళ్ళు పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ రన్నింగ్లో వచ్చింది దీనికి.
బ్లౌజ్ ప్లెయిన్స్ వస్తాయి. నేను వేరే ఉంటే పేరప్ చేసుకున్నాను.
ఓకే
యాక్చువల్లీ రంకట్ బ్లౌజ్ నాది ఇది, ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిందని ఇంకా నేను దీంట్లో ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకోలేదు.
ఓకే సూపర్. సో ఇందాక చూసిన శారీకి ఇట్లాగా ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చేస్తుందండి. ఓకే, ఈ డిజైన్ ఇది ఇవన్నీ త్రీ థౌజండ్ shipping additional, pink and green colour combination, ఇది కూడా బాగుంటుంది.
ఇవన్నీ three thousand big borders అన్ని, shipping extra ఉంటుంది.
బేబీ పింక్కి మంచి గ్రీన్ అండి, పెసరపచ్చ green. So blouse obviously plain with border వచ్చేసింది.
plain వస్తుంది.
ఇలాగ చాలా బాగున్నాయండి. లైక్ మనకి ప్రీమియం లుక్ అయితే ఉన్నాయి. సారీ డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. చాలా beautiful sari, three thousand only. So ఇదండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బార్డర్ అండి. సారీ అంతా ఆల్ ఓవర్ మనకి మీనాకరీ వర్క్ అనేది వస్తుంది. ఓకే, ఇందులో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇవన్నీ త్రీ థౌజండే కదరా.
అవును, మొత్తం త్రీ థౌసండ్.
బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్గా అక్కడ ఉంది, అలా వచ్చేస్తుంది. ఇది ఈ డిజైన్ ఏమంటారు లావణ్య?
ఇవన్నీ రంకా డిజైన్స్ అంటారు కానీ యాక్చువల్లీ మనకి ఇదంతా కూడా మనకి మీనాతో వస్తుందండి. మొత్తం మనకి మీనా వచ్చి హెవీ బార్డర్.
బాగుంది,
ఇప్పటి వరకు ఎవరి ఛానల్లో పెట్టలేదు, మన ఛానల్లోనే ఫస్ట్.
సూపర్. అంటే ఇంకా ఈ అప్కమింగ్ సీజన్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా బాగుంటాయి.
నేను యాక్చువల్గా నేను పర్చేసింగ్కి వెళ్ళాను కాబట్టి నాకు ఈ ఐటెం దొరికింది.
ఓకే,
అక్కడ రెడీ అవుతుంటేనే నేను తీసుకొచ్చేసాను.
ఓహో సూపర్.
ఇప్పుడు మళ్ళీ అక్కడ బయటకు మనకు రిలీజ్ అవ్వడానికి ఖచ్చితంగా ఒక టూ మంత్స్ అలా పడుతుంది.
టైం పట్టిద్ది,
ఈ లోపు మన దగ్గర సేల్ చేసేస్తే ఫస్ట్ మనమే ఉంటాం.
ఫస్ట్ మనమే కట్టుకోవచ్చు. బాగుందండి ఈ కలర్ కూడా. ఇవన్నీ ఈ బిగ్ బార్డర్స్తో ఉండేటువంటి three thousand.
Three thousand
So next small borders ఉన్నాయి.
short border ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మనకి.
ఓకే
మంచి డిజైన్స్, మంచి colour combinations,
okay
maintenance free మనకి. జస్ట్ ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది, బకెట్ వాష్.
ఓకే, ఇలా వస్తుంది.
ఇది చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది మనకి.
ఓకే, ఫ్యాబ్రిక్ డిజైన్ ఇదంతా ఒకటే కానీ బార్డర్స్ ఒక్కటే చిన్నవి.
చేంజ్
టూ అండ్ హాఫ్ థౌజండ్లో వచ్చేస్తాయి ఇవైతే. ఓకే, నెక్స్ట్ క్రేప్ ఇది.
క్రేప్ టైప్ అండి, కొంచెం మనకి స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ sarees వచ్చేసి లైట్ వెయిట్ మనకి.
ఓకే, బాగా ఫ్యాన్సీగా యంగ్స్టర్స్ కూడా. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఏనా? ఇది చూడండి టాజిల్స్ ఇలా వచ్చి షోరూంలో అయితే ఈజీగా ఫైవ్ థౌసండ్ తక్కువ ఉండవు.
అవును,
ఇలా డ్యూయల్ కలర్స్ తోటి చాలా స్టైలిష్గా ఉందండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ క్రేప్లో వచ్చేసింది. ఇక్కడ బార్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట. చాలా బ్యూటిఫుల్ బార్డర్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్,
ఇది మనం బిగ్ బార్డర్లో చూసాం కదా, ఇప్పుడు షార్ట్ బార్డర్లో వచ్చేసింది మనకి.
Same design.
Same.
Okay,
ఎవరైనా కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళు షార్ట్ బార్డర్ ప్రిఫర్ చేస్తారు కదా, వాళ్ళకైతే ఇది మనకి బాగుంటుంది.
అవును. ఓకే, సో దీనికి వచ్చిన బ్లౌజ్ అండి ఇది.
ఓకే, సో ఇది వచ్చేసి pink and green colour combination.
Cross lines కాంబినే design వచ్చింది మనకి, క్రాస్ లైన్స్ ప్యాటర్న్. చాలా బాగుంటుంది శారీ అయితే ఇది మనకి.
ఓకే, ఈ ఫోల్డింగ్సే కొంచెం. ఓకే, పింక్ అండ్ గ్రీన్ చాలా బాగుంటుంది కదా. మధ్యలో మళ్ళీ ఇలా బాందిని ప్రింట్ వచ్చేసి
బాందని ప్రింట్ వచ్చింది. మళ్ళీ ఇది వచ్చేసి ప్రింట్, ఇదంతా వీవింగ్ అండి. ఇది మళ్ళీ టిష్యూ మిక్సింగ్, ఇది ప్లెయిన్. ఇది రెడీ చేయడానికి కూడా మనకి చాలా అదవుతుంది.
టైం టేకింగ్ కదా. దీనికి గ్రీన్ బ్లౌజా?
గ్రీన్ బ్లౌజ్ same two thousand five hundred.
ఇది ఎంతండి ఇప్పుడు? Okay, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. జస్ట్ ఇంక వన్ లేయరే వేసుకుంటే బాగుంటుంది. ఇది ఈ వర్క్ అంతా ఎలివేట్ అవుతుంది.
అవును,
టిష్యూ, బాందిని, ఈ మధ్యలో వచ్చిన మీనాకారి క్రాస్ వీవింగ్. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
కలర్స్ ఒకటి రెండు ఉండొచ్చు.
అంటే మీరు ఇవి చెక్ చేస్తారా అండి, ఏదైనా వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయా
కంపల్సరీ ఎవరైనా అడిగితే చెక్ చేసి వాళ్ళకి చెప్తాను, ఉంటే మాత్రం కంపల్సరీ చెప్తాను. వీవింగ్ మిస్టేక్ ఉంటే చూపిస్తాను.
చూపిస్తారు కదా.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మనకి. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ మనకి.
విజిట్ అవుతున్నారా లావణ్య ఇక్కడికి?
వస్తున్నారండి యూఎస్ కస్టమర్స్ కూడా నాకు రెగ్యులర్ అయిపోయారు, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్.
ఓ సూపర్.
వాళ్ళు స్టిచ్చింగ్ కూడా చేయించేసుకుంటున్నారు. ఆల్రెడీ ఒక టెన్ పార్సల్స్ వెళ్ళాయి. ఈరోజు ఈవినింగ్ ఇంకొక పార్సల్ వెళ్ళేది ఉంది.
ఓ యూఎస్ వాళ్ళైతే ఇంక స్టిచ్చింగ్ కూడా ఒకేసారి ఆన్లైన్లో.
స్టిచ్చింగ్ వాళ్ళు ఇంకా కావాల్సిన మెటీరియల్స్ కూడా వేరే కూడా తెప్పించుకుంటున్నారు.
నైస్.
అలా కూడా చేస్తాం మేము.
ఓ సూపర్ అండి. ఇదిరా?
బిగ్ బార్డర్లో ఇప్పుడు నేను వేరు చేసిన దాంట్లోనే ఇంకొక కలర్
ఓకే, ఇదైతే మనకి ఇలా బ్లూ అండ్
గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది orange and pink colour combination, చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్ కలర్ ఇది. సో బార్డర్ వచ్చేసి హైలైట్గా గ్రీన్ అయింది, ఇక్కడేమో మనకి కొంచెం రెడ్ కలర్ తోటి.
సేమ్ రెడ్ అయింది, బ్లూకి రెడ్ కాంబినేషన్, అక్కడ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అలా వచ్చింది.
యా ఓకే
ఇది ఇంకా కొత్త ప్యాటర్న్, ఇంకొక డిజైన్. మన బార్డర్లో కూడా డిజైన్ చేంజ్ వచ్చింది.
ఓకే
మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి కొన్నిట్లో, అన్నిట్లో లేవు.
ఓకేరా.
ఇది గ్రీన్లోనే పెసర గ్రీన్, డార్క్ గ్రీన్, అలా త్రీ గ్రీన్స్ కలర్లా వచ్చింది మొత్తం.
ఓకే, ఎవర్ ట్రెండింగా?
Pure bandhani,
okay, so sorry అంతా మనకి ప్యూర్ బాందినీతో వచ్చేసింది. మెటీరియల్ జార్జెటే కదా, కడ్డీ జార్జెటా?
ప్యూర్ జార్జెట్, కడి జార్జెట్ అండి.
ఓకే, మొత్తం బాందిని వీవింగ్తోనే వచ్చిందండి. ఇంక ఇది ఒక చీర ఉంటే ఎప్పటికీ ఓల్డ్ అవ్వదు, ఎప్పటికీ యూజ్ చేసుకునేలాగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఓకే సింపుల్గా ఒక షార్ట్ స్లీవ్స్ పెట్టేసుకున్నా సరిపోతుంది ఈ చీరకి.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. అవును,
బాందినీస్ ఎక్కువగా ఎలాంటి ఈవెంట్స్ కడతారు?
బాందినీస్ నైట్ ఫంక్షన్స్కి ఎక్కువ అడుగుతారు.
ఓకే,
దీంట్లో చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది ఎంత రేంజ్?
ఇవి త్రీ థౌజండ్ అండి, sorry three five.
Okay, three thousand five hundred. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, టిష్యూ మిక్స్ తోట.
Tissue mix.
బాందినీలో tissue mix first time చూస్తున్నా.
కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్ తెచ్చానండి.
ఓకే
నేను స్పెషల్గా నేను వెళ్ళాను కాబట్టి అక్కడ మంచిగా చూసి తీసుకొచ్చాను.
ఓకే, అంటే ఆన్లైన్లో ఏదో తెప్పించేసేయకుండా అలా. Okay, tissue mixed bandhani pure జార్జెట్తో బాగుంది కాన్సెప్ట్ కూడా. ఇది కూడా అదే ప్రైజా?
Three thousand five hundred.
Three thousand five hundred. Okay, so వీటిల్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్ ఉన్నాయండి. ఇలా పెట్టేద్దామా, వాళ్ళకి నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకుంటారు.
సో ఇందాక ఇప్పుడు మనం ఓపెన్ చేసిన ఆ లావెండర్ షేడ్లోనే ఇలా అదే డిజైన్ ఇంకొక కలర్ అండి, పింక్ అండ్ ఓకే ఇది కూడా బాగుంది, పర్పుల్ షేడ్లో చాలా బాగుంది. కొంచెం బరువు ఉంటాయి, మరి ఎక్కువ కాదు, మరి లో వెయిట్ కూడా ఉండవండి.
యాష్.
ఓకే,
ఇలా ఇంగ్లీష్ కలర్స్ తెచ్చాను. జనరల్గా బాందిని అంటే రెడ్, పింక్, గ్రీనే ఉంటాయి కదా, కొంచెం మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అవి అయితే అందరికీ ఉంటాయి కదా కామన్గా, అందుకోసమని నేను ఇంగ్లీష్ కలర్స్ తీసుకొచ్చాను.
అవును బాగుంటాయి. ఏదైనా లైక్ కాక్టైల్ పార్టీస్కి వాటికి స్టైల్ చేసినా చాలా బాగుంటాయండి.
బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ ఇవేంటివి?
ఇది బాందినీయే కానీ, సారీ జార్జెట్ కానీ బాందిని లేదు ఇందులో, డిఫరెంట్ వీవింగ్.
ఓకే, డిఫరెంట్ వీవింగ్స్తో.
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఇందులో
మొత్తం క్రాస్ లైన్ ప్యాటర్న్ మొత్తం.
కడి కడితే భలే రిచ్ ఉంటుంది కదా ఇది.
అవునండి.
సో దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందా
లేదు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ బూటీస్ వస్తాయి.
ఇలాగా? ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
సో ఇంకేదైనా ప్యాటర్న్ పెట్టేసుకున్నా బాగుంటుందండి. ఇలా వస్తుంది సారీ టూ అండ్ హాఫ్ థౌజండ్లోనే.
కాన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ అంటే ఇదా,
ఇదేం లేదు, ఫినిషింగ్ లేదు. ఎవరైనా కావాలంటే మేము ఫినిషింగ్ కూడా చేసిస్తాం అడిషనల్ ఛార్జ్ తోటి.
కొంచెం ఇట్లా పెట్టి ఓకే అడిషనల్ ఛార్జ్ తోటే. ఓకేరా, ఇది two and half.
Two and half
So ఇందులో చాలా కలర్స్ వచ్చాయండి.
ten twelve colours ఉన్నాయండి.
ఓకే, రాణి పింక్,
గ్రీన్,
ఇలాంటి green, light lavender, red, bright red colour చాలా బాగుంది.
lavender
అండ్ కొన్ని ఇంగ్లీష్ కలర్స్ కూడా వచ్చాయండి ఇలాగా. ఓకే, వీటిలో any sari two and half thousand.
అంతే.
ఓకేరా, ఇవేంటి లావణ్య?
ఇవైతే ఇంకా మార్కెట్లోకి రావడానికి త్రీ మంత్స్ పడుతుందని చెప్పాడు నాకు వీవర్. అక్కడ వాళ్ళు శాంపుల్ తీసుకొస్తే ఆ శాంపుల్ పీసెస్ అన్నీ నేను తీసుకొచ్చాను.
ఓకే
ఇది మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ప్యూర్ టిష్యూ మిక్సింగ్ అండి.
ఓకే,
ఇది వివింగ్ మిస్టేక్ అయితే మ్యాక్సిమం ఉండవు, నేను ఫ్రెష్లోనే తీసుకొచ్చాను.
ఏదో చిన్న చిన్నగా ఇట్లా.
అంతే, ఫినిషింగ్ అవ్వలేదు కాబట్టి నేను అక్కడ నుంచి మిల్లు దగ్గర నుంచి తీసుకొచ్చాను కాబట్టి నేను ఫినిషింగ్ అవ్వకముందే తీసుకొచ్చాను.
ఓకే,
టిష్యూ sarees ఇవన్నీ కూడా మనకి.
four and half thousand with complete meenakari బార్డర్స్తో వచ్చాయండి, సింగిల్ సైడ్.
అవునండి,
వీటిలో ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగుంది కదా.
అవును.
ఎంత పడుతుంది ఇది? Four and half thousand.
ఇవి samples కాబట్టి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. దీంట్లో చిన్న సెల్ఫ్ డాట్స్ వచ్చాయి, డిజైన్ కూడా చేంజ్ వచ్చింది.
ఓకే, ఈ కలర్ కూడా బాగుంటుంది కడితే, చాలా క్లాసీగా ఉంటుందండి. సో బ్రైట్ కలర్ అంటే
ఇది మళ్ళీ టిష్యూ. దీంట్లో ప్రతి దాంట్లో బార్డర్స్ చేంజ్ ఉన్నాయి.
అవును
జనరల్గా మనం హోల్సేల్గా తీసుకోవాలంటే బల్క్గా తీసుకోవాలి. ఈ ఒక్క డిజైనే మనం ఒక హండ్రెడ్ sarees తీసుకోవాల్సి ఉంటుంది.
అవును
కానీ మీరు చూడండి, నాకు ఒక్క డిజైన్ కూడా రిపీట్ అవ్వలేదు.
ఓకే అవును
నేను అక్కడ రెడీ అవుతుంటే దగ్గర ఉండి తీసుకొచ్చేసాను.
ఓ
నాకు ఎక్కువ పీసులు కూడా ఇవ్వలేదు వాళ్ళు, జస్ట్ ఇన్నే ఇచ్చారు, ఇంతే ఉన్నాయి స్టాక్ కూడా.
ఓకే, సో ఇదొక, ఇవన్నీ కూడా అందులో కలర్స్ అండ్ సింపుల్ డిజైన్స్ అండి.
కలర్స్.
ఓకే, నెక్స్ట్ ఇవేంటి ఇలా ఉన్నాయి?
ఇవి మనకి తసర్ జార్జెట్స్ అండి.
ఓకే, ఆ మధ్య వచ్చాయి. ఇది ఆల్ ఓవర్తో వచ్చింది.
అవును,
ఓకే, ఆరెంజ్ కలర్ ఇంకా అందరికి ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ కలర్. ఇంకా వీవింగ్ కూడా బాగుంది, డిజైన్ టెక్నిక్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఎంత లావణ్య ఇది?
త్రీ ఫైవ్ అండి,
Three thousand five hundred. Short పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది.
ఆల్ ఓవర్.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఉంది. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, చూద్దాము. ఇవేనా?
ఇవే అండి.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా.
ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది, ఏది మనకు రిపీట్ అవ్వదు.
ఓకే, బ్రైట్ కలర్స్తో. ఇవన్నీ ఒకటే రేటా?
అన్నీ ఒకటే రేట్ అండి.
వీటిలో మిస్టేక్స్ ఏమైనా ఉంటాయా?
స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, మ్యాక్సిమం అయితే ఉండవు.
ఓకే
చూపించి ఇస్తాను, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మనకి.
ఓకే. సో ఇవి చాలా ట్రెండింగ్లో ఉండే చీరలేనండి. అంటే ప్రీమియం, బయట మార్కెట్ ప్రైస్ ఫైవ్ థౌజండ్లో ఉన్నాయి ఇవి.
అవును,
సో మిస్టేక్ ఎక్కడుంది అనేది మీరు చూసుకొని మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. మంచి బ్రైట్ రెడ్ కలర్ అండి. ఇలా యూనిక్ కలర్స్ ఉన్నాయి ఈ సెట్స్లో. ఓకే, నెక్స్ట్ ఇవేంటివి?
ఇవి సెమీ జార్జెట్ అండి. మనకి ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి మనకి ఇవి.
ఓకే
జార్జెట్టే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా కొంచెం లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. చిన్న చిన్న ఈవెంట్స్ కూడా వేసుకెళ్ళచ్చు, కిటీ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళాలి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా అనుకుంటే కూడా చూడడానికి రిచ్ లుక్ ఉంది, రీజనబుల్ ప్రైస్లో.
అవును,
ఓకే, కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
ఉన్నాయి.
గ్రీన్, మస్టర్డ్ ఎల్లో చాలా బాగుందండి. సో పింక్, కొంచెం సీ గ్రీన్ కలర్, రాణి pink and bright chilli red కలరా.
అవును,
ఓకే, నెక్స్ట్ ఏం చూపిద్దాం రా.
నెక్స్ట్ మనం సింగిల్ పీసెస్ ఎక్కువ ఉన్నాయి, సింగిల్ పీసెస్ లాగా చూపించేద్దాం.
ఓకే,
ఇవన్నీ కూడా వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉన్నాయి మనకి. Just one triple nine. ఇవన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్ ఉంటాయి.
చిన్న బార్డరు. ఓకే
ఇలా ఆల్ ఓవర్స్ ఉంటాయి. ఇందులో అయితే మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే
మ్యాక్సిమం ఆల్ ఓవర్సే వస్తాయి ఇందులో మనకి.
ఓకే, లైట్ వెయిట్ అన్నీ ఉన్నాయి, ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి వీటిల్లో.
లైట్ వెయిట్.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు, అంతే కదరా.
అవును,
ఓకే, నెక్స్ట్ ఈ ఓకే చూడండి, టిష్యూ మిక్స్తో వచ్చింది.
మనకి ఇవన్నీ కూడా వన్ త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి ఈ sarees మనకి.
ఓకే,
ఇది చూసారు ఎంత బాగుందో పీస్ అయితే మనకి. ఇక్కడే మనకి టిష్యూ ప్లస్ ప్లెయిన్ అలా వేరియేషన్.
యా, వేరియన్. అవును,
ఇలా ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ కాల్ చేస్తే నేను మీకు వీడియో కాల్ కూడా ఇస్తాను.
షూర్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇవి ఓకే, కాశ్మీరీ ఎంపోరియం sarees అని కూడా ఏదో చెప్తున్నారు.
రంగ్ కార్డ్స్లో ఆల్ ఓవర్స్ అండి, కాశ్మీరీ sarees అంటారు. త్రీ ఫోర్ నేమ్స్ ఉన్నాయి వీటికి.
ఓకే, ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట.
పొజిషన్ ప్రింట్ అంటున్నారు కొందరు.
కానీ
ఇంత వీవింగ్ ఉన్నా కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఓకే, శారీ అంతా ఒక థీమ్ దీంతో ఉంటుంది.
మంచి పార్టీ వేర్,
కాక్టైల్ పార్టీస్కి అట్లా ఏదైనా ఫ్యాషనబుల్గా రెడీ అవ్వాలనుకున్నప్పుడు మంచి ఆప్షన్ ఇది ఇంకా.
టీనేజర్స్కి వాళ్ళకి కూడా స్పెషల్గా ఉండాలి అనుకుంటే చాలా బాగుంటుంది శారీ అయితే.
ఇది ఎంత లావణ్య?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇందులో మనకు ఒక టెన్ కలర్స్ ఆప్షన్ ఉంది.
ఓకే ఓకే
టెన్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది బ్లాక్, ఒక రెండు మూడు రెండు చూపిద్దాం అంతే, ఎందుకంటే చాలా కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
ఇది వచ్చేసి పింక్, అందులోనే
సో ఇది కూడా అందులోనేనా? అదే డిజైన్ వేరు.
డిజైన్ వేరు.
ఓకే, కానీ చాలా గ్రాండ్ హెవీ లుక్ ఇస్తాయి కదా. నెక్స్ట్ బెనారస్ ఐటమా?
బెనారస్ అండి.
ఓకే
జస్ట్ మనకి ఇవి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉన్నాయి sarees అన్నీ కూడా మనకి.
ఓకే, గ్రాండ్ లుక్ ఉంటాయి.
గ్రాండ్ లుక్ ఉంటాయి.
మీనా బూటీస్, ఇలా పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్.
మీనా బూటీస్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది లంగ్ కొన్ని దీంట్లో డిజైనర్ పీసెస్ కూడా వచ్చాయి.
ఓకే, ఎంత?
తిరుగుడంతా ఇలా వచ్చి ఫ్రిల్స్లో మనకి పెద్ద బూటీస్ వస్తాయి మళ్ళీ. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్
ఓకే, ఇది ఇది కూడా చిన్న ఈ ప్రింట్ మిస్టేక్ కొంచెం.
అంతే.
ఓకే అండి, నైస్. సో దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయినా?
దీంట్లో టూ త్రీ కలర్స్ ఉన్నాయి. అన్నీ ప్రతిదీ డిజైనర్ పీస్ అన్నట్టే అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటాయి, ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండవు డిజైన్స్ అన్నీ కూడా ఇవి.
Okay okay
just fourteen double nine ఈ sarees అన్నీ కూడా మనకి.
ఓకే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే అండి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఫుల్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. వీటిలో కొంచెం హెవీ లుక్తో కూడా ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి,
పిల్లలకి లెహంగాస్ అవి కుట్టియాలన్నా కూడా చాలా బాగుంటాయి
బాగుంటాయి. సో ఈ మోడల్స్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. Fourteen ninety nine. ఇవి కూడా అవేనారా?
అండి అవి.
ఓకే, ఇలా ఇది చూడండి, traditional colour combination, green and magenta pink.
మళ్ళీ దాంట్లోనే pink colour combination, pink and blue.
Okay
ఇది ఫస్ట్ వేసాం కదా, అందులో ఇంకొక కలర్.
ఓకే, ఇది కొంచెం పెద్ద బార్డర్ తోటి. సేమ్ అన్నీ ఒకటే ప్రైజా ఇవిరా? నే ఓకే అండి.
ఇవన్నీ అంతే.
నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ ఏంట్లో ఉన్నాయి?
మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి ఇవైతే. బాడీ హగ్గింగ్ ఉంటుంది క్లాత్ అయితే మనకి. Just fourteen double nine plus షిప్పింగ్లో ఉన్నాయి sarees అన్నీ కూడా మనకి.
ఓకే
ఆల్ ఓవర్ శారీ వస్తుంది మనకి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. Two and half meters full all over వస్తుంది.
okay
మిగతా అంతా మనకి కింద పార్ట్కి వస్తుంది.
ఓకే
హెవీ పళ్ళు వస్తుంది. వీటిలో వివింగ్ మిస్టేక్ అంటూ ఏం లేదు. పళ్ళులో కొంచెం జరీ మిస్ అయింది అంతే అక్కడక్కడ.
ఓకే.
మంచి ఫాల్తో బాడీ హగ్గింగ్ మెటీరియల్, అంటే షిఫాన్ లాగా లైట్ వెయిట్ ఉంది.
షిఫాన్ లాగా డే అంతా కూడా మనం వేర్ చేసినా అసలు ఇరిటేట్ అనేది అసలు ఉండదు. Easy wash, maintenance free.
ఎంతండి ఇది?
ఇది fourteen double nine.
Okay
blouse వచ్చేసి మనకి ఇలా స్మాల్ బూటీస్తో బార్డర్ వచ్చేస్తుంది, సెల్ఫ్ వస్తుంది.
ఓకే బాగుంది.
కావాలంటే కాంట్రాస్ట్ వేర్ చేయొచ్చు.
బ్లౌజ్ కూడా హెవీగానే ఉంది, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో.
దీంట్లో మనకి ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, బాగా లైట్ వెయిట్లో కావాలి బడ్జెట్ ఫ్రెండ్లీగా అంటే ఈ concept.
Just fourteen double nine అంటే మనకి చాలా రీజనబుల్ అన్నట్టే కదా.
యా, సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బాందిని దుప్పట్టాలండి.
అవునండి, బాందిని దుపట్టాస్.
ఓకే, ఏ రేంజ్లో?
ఇవి మనకి నైన్టీన్ హండ్రెడ్లో ఉన్నాయి. బయట మార్కెట్లో షాపింగ్ మాల్లో నేను మా పాపకు తీసుకొచ్చాను, త్రీ థౌజండ్ పెట్టి తీసుకొచ్చానండి.
ఓకే, సో సేమ్ వన్ ఇప్పుడు మన దగ్గర నైన్టీన్ హండ్రెడ్లో
నైన్టీన్ హండ్రెడ్. మనకి ఇలా పళ్ళు లాగా కూడా వస్తుంది సైడ్కి మనకి design. Bandhani dupattas two and half meters వస్తుంది.
borders. ఓకే అండి.
కంప్లీట్ బాందిని అండి, ప్యూర్ జార్జెట్లో.
ఓకే, సో వీటిల్లో ఏంటంటే ఇలాగా కలర్స్.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే, దుపట్టాల్లో ఇది ఒక డిజైనే వచ్చిందా?
లేదండి, అన్నీ వేరు వేరు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇవేం శారీసా?
sarees ఇది కాంజీవరం సిల్క్ అని ఇచ్చాడు మనకి వీవర్. నేను ఒకటి కట్టుకున్నాను కూడా, ఎంత బాగుందంటే శారీ అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు చూడ్డానికి ఫుల్ టిష్యూ లాగా అనిపిస్తుంది కానీ వేసుకుంటే అయితే చాలా బాగుంది శారీ అంతా వివి.
ఓకే, సో దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందా?
బ్లౌజ్ కూడా వచ్చింది, just twelve hundred.
ఓ nice. Okay, అంటే లైట్ వెయిట్గానే ఉంది, ఏదైనా డిజైనింగ్ చేయించుకునే దానికి కూడా బాగుంటుంది అనుకుంటా ఇది.
చాలా బాగుంటుంది. నేను సిల్ జస్ట్ గోల్డ్ బ్లౌజ్ వేసుకొని పేరప్ చేసుకొని కట్టుకున్నాను, చాలా బాగుంది.
ఓకే, సో వీళ్ళు ఇచ్చే వీళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఏంటి?
వీళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కూడా సేమ్, కొంచెం మనకి డిఫ్ డిజైన్ చేంజ్ చేశారు ఇక్కడ.
ఓకే,
ఇలా వచ్చి మళ్ళీ బార్డర్ వచ్చింది. శారీకి ఏ బార్డర్ అయితే వచ్చిందో అదే బార్డర్ వచ్చింది.
కలర్స్ వచ్చాయి.
కలర్స్ వచ్చాయి ఇందులో,
ట్వెల్వ్ హండ్రెడ్లో బాగుంది, స్టైలిష్గా ఉంటుంది కదా కడితే కూడా.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇది రాణి పింకా, ఇదేమో ఆలివ్ గ్రీన్ అండి, ఇది కూడా రాణి pink.
రాణి పింక్, ఇది టమాటో పింక్, ఇది రాణి పింక్.
Okay
blue colour కూడా ఉంది ఇందులో, రెడ్ కలర్ కూడా ఉంది.
ఓకే
ఇందులో ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
okay ఓకే సో అదండి, ఎలా అనిపించింది కలెక్షన్స్ కామెంట్ చేయండి.
maroon ఉంది.
Thank you for watching.